భూ కబ్జా బాధితులు చిన్న సుబ్బయ్య, మహబూబ్ బాషా వారి కుటుంబ సభ్యులు బుధవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారి ఆవేదన వ్యక్తం చేశారు.
మేము రాయచోటి నుండి ఇక్కడ వచ్చినాం సార్. ఇదే బతుకు తెరువు కని వచ్చినాము. వాళ్ళు
అక్కడ అమ్ముకొని వచ్చి ఇక్కడ కొనుక్కో అంటే ఆ మారి చేసినారు సార్.
బతుకు తెరువు కానీ వచ్చి ఆడ స్థలం కొన్నాం సార్.
చేశారు.
అక్కడ అమ్ముకొని వచ్చి ఇక్కడ కొన్నాం. పిల్లలు చదువులు కని ఇక్కడ వచ్చి కడతా అంటే కట్టనీలే సార్. వాళ్ళు రోడ్డుకు స్థలం రోడ్డుది ఎంత అమ్మే లేనిది చూసి చీటింగ్ చేసి అమ్మినారు సార్, డబ్బులు తీసుకొని వాళ్ళు.
లేని జాగా అమ్మినారు.
ఇంకా మాకు ఎవరు న్యాయం చేయలేదు సార్. అక్కడ పోలీస్ స్టేషన్ పోయింటే ఎవరు పట్టించుకోలే. మరి మీరే న్యాయం చేయండి సార్ మాకు.
ఎవరు అడ్డుపడ్డారు? వాళ్ళ పేర్లు ఏంది?
వాళ్ళ పేరు వాళ్ళ పేరు ఇది
విమలమ్మ,
విమలమ్మ కొడుకు
విమలమ్మ ప్రసాద్ అని, నరేంద్ర.
నరేంద్ర,
హైవేలో హైవేలో సార్, హైవేలో రోడ్లో ఎవరు మాకు దిక్కు లేక వచ్చినాం సార్.
హైవే హైవేలు
సార్ అవిలాల సర్వే నెంబర్ హైవేలో ప్రసాద్ అని, ప్రసాద్ వాళ్ళ నాయన అమ్మినారు సార్ మాకు.
ప్రసాద్ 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 రఘునాథ్
రఘునాథ డెబ్బై ఆరు లక్షలు అయ్యింది సార్ మాకు.
రఘునాథ సార్. మేము డెబ్బై ఐదు లక్షలు కొన్నాం సార్.
స్థలమే లేదంట సార్ ఆడ సర్వేలో.
సార్ లే
ఏరే వాళ్ళ స్థలము రాళ్ళు నాటి అమ్మినారు సార్.
సర్వే చేస్తే లేదు సార్.
లేదు సార్ స్థలము.
వాళ్ళు ఉన్నదని అమ్మినారు సార్ రోడ్డుకు. మేము అక్కడ పొలం అమ్మి ఇక్కడ కొనుక్కున్నాం. ఏం లేదు, ఆడ రోడ్లో ఉన్నాం సార్ దామినేనిలో.
ఇక్కడ మా బంధువు సైట్ తీసి తీసినాం సార్ అంతే. ఈ ప్రసాద్, నరేంద్ర నరేంద్ర మెయిన్ అతనే సార్ అమ్మింది మాకు. అతను టీ టీచర్ సార్. ఆ సర్వే నెంబర్లో అసలు జాగానే లేదు సార్.
నా గమ్మనమ్మా
అన్ని చోట్ల వెళ్ళాము కానీ న్యాయం జరగలేదు సార్. పోలీస్ స్టేషన్ వెళ్ళాము, అన్నీ చేసాము. వాళ్ళు వాళ్ళు పిలిపించలా, ఏమీ న్యాయం చేయలేదు సార్. నేను తిరుగుతాను, మూడు నెలలుగా తిరుగుతున్నాను సార్. ఎస్పీ
ఎస్పీ ఆఫీస్ పోయినాము, రెండు వారాలు అయిపోయా.
రిపోర్ట్ ఇచ్చాము సార్. వాళ్ళు ఫార్వర్డ్, అవును సార్, మోసం చేశారు.
మోసం చేసి అమ్మినారు సార్.
ఆ సర్వేలో ఆ జాగా లేదు సార్. ఆ సర్వేలో ఆ జాగా లేదు సార్.
స్థలమే
జాగా చెక్ చేస్తే వాళ్ళు వేరే పేరు చూపిస్తారు సార్. ఒక జాగా చూపించి ఇంకో జాగా అమ్మినారు సార్. చూసుకున్న అంతా వాళ్ళే డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళే క్రియేట్ చేస్తారు సార్. వాళ్ళే
ఏం లేదు, అంత పక్క రిజిస్ట్రేషన్ అని అట్లా చెప్పి అమ్మినారు సార్ మాకు.
సర్వే కానీ పోతే వాళ్ళు ఇది సర్వేలో జాగా లేదని చెప్పారు. అప్రూవల్ కోసం పోతే లేదని చెప్పినారు సార్. రిజిస్టర్ ఆఫీసర్ ఓకే లేదు సార్.
ఆఫీసులు మోసం. అప్రూవల్ కూడా అదే రెండు లక్షలు ఇచ్చినాం సార్.
అందరూ మోసం చేస్తారు.
అప్రూవల్కు ఇల్లు కట్టనిమన్నారు.